Welcome to IBTV. Bhadradri జిల్లా భద్రాచలం పట్టణంలో పూర్తిగా షెడ్యూల్డ్ ప్రాంతంగా ఉండి కూడా 2 నుంచి 6 అంతస్తుల భవనాలు నిర్మించబడుతున్నాయని స్థానిక ఆదివాసులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. షెడ్యూల్ ఏరియాలో ఎలాంటి పర్మిషన్లు లేకుండా ఇల్లు, అపార్ట్మెంట్లు నిర్మించడంపై అధికారులు మౌనంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. బిల్డింగ్లు కడుతున్న వారికి అనుమతులు ఎవరు ఇచ్చారు? తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తున్న అధికారులపై నేరుగా ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఆదివాసీలకు భూములపై హక్కులు ఉండగా వాళ్ళ అవసరాల్ని పట్టించుకోకుండా అధికారం, డబ్బు ఉన్న వారికి అక్రమంగా అనుమతులు ఇస్తున్నారని ఆగ్రహిస్తున్నారు. సంబంధిత శాఖలు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా షెడ్యూల్ ప్రాంతాల్లో నిబంధనలు పెడజెప్పబడుతున్నాయంటూ భద్రాచలం పట్టణంలో తీవ్ర కలకలం రేగు.